కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కర్నూలు విజయవాడ మధ్య విమాన సర్వీసులు వర్చువల్గా ప్రారంభించారు. ప్రస్తుతం వారానికి మూడు రోజులు ఈ విమాన సర్వీసులు ఉంటాయని తెలిపారు. రాగల రోజుల్లో ప్రతిరోజు విమానాలు నడిచే విధంగా చర్యలు తీసుకుంటామని రామ్మోహన్ నాయుడు చెప్పారు.
హాయ్ హాయ్ అన్న, వినిపిస్తుందా? మనోళ్ళు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు, స్టార్ట్.
దీనిలో భాగంగా ముఖ్యంగా గౌరవ కేంద్ర మంత్రి గారు అని చెప్పి సోదరులైనటువంటి ఇదే రోజు సాయంత్రం ఉదయం మొదలు పెట్టాము. ఈరోజు సాయంకాలం మేము ఇంత బ్రహ్మాండంగా ఈ ఫ్లైట్ను మీ చేతుల మీద మేము చేసుకుంటాం, చాలా గర్వపడుతున్నాము.
Good afternoon, good evening. అందరికి నమస్కారం.
Good evening, good evening అన్న.
సో ఫైనలీ సాధించాము. It's a great achievement. ఒకటి మీరు ఎప్పుడు వినింటారు, సార్ చెప్తుంటారు, లాస్ట్ మైల్ వరకు.
మన రాష్ట్రంలో డెవలప్ చేయాలని, ఒక లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలని ఎంతో పట్టుదలతో సంవత్సరం పాటు అనేక కార్యక్రమాలు చేశారు. నాకు తెలిసి ప్రతి ఒక్క ఎయిర్పోర్ట్లో విశాఖపట్నం ఇమీడియట్గా ఒక మోడల్ తయారు చేసి నైట్ ల్యాండింగ్ కూడా మా వంతుగా ముందుకు నడిపించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోగలిగితే మరిన్ని సర్వీసెస్ కూడా మన ప్రాంతానికి తీసుకొని రావడానికి మనకి ఈజీ అవుతుంది. కాబట్టి ఎయిర్పోర్ట్ సర్వీసెస్ ప్రమోట్ చేయడానికి కూడా అందరూ కూడా ముందుకు రావాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇండిగో వారు కూడా దీనికి సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ.
Sir చూడండి camera. Okay photo ma'am ma'am
మొత్తం సూర్యనే అడ్డబొమ్మలు. అవునా?
చూడండి sir.
Hi hi అన్న.
Kurnool, Andhra Pradesh, and reflects Indigo. To mark the auspicious beginning of today's event, I now request our esteemed dignitaries who are present here, Rajiv Gandhi Bhavan, as well as at Kurnool Airport, kindly step forward for the ceremonial lighting.
వేరే వేరే sir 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 sir
Madam చూడండి.
లాస్ట్కి పిలుద్దాంలే. మేడం.
ఓకే, కరెక్ట్ డమచ.
కొట్టు కొట్టు.
Infrastructure and Investments, Government of Andhra Pradesh.
యాడనా slow అవుతుంది. ఎన్నో చెప్పగా తీసుకుంటున్నాను.
ఫైనలీ సాధించాము and it's a great achievement. ఒకటి మీరు ఎప్పుడు వినింటారు, సార్ చెప్తుంటారు, లాస్ట్ మైల్ వరకు we have to work anything అని. సో దీంట్లో కొంత ఎక్స్ట్రా ఎఫర్ట్ నా సైడ్ నుంచి ఏమంటే ఇండిగో వాళ్ళతో కూడా పుష్ చేస్తూ ఉంటే రామ్మోహన్ నాయుడు గారు మీతో సహా మీతో పాటు మాట్లాడుతూ ఇండిగో వాళ్ళకి వాళ్ళు ఏమన్నారంటే, సార్ కర్నూలుది వచ్చేసరికి it is a cash crunch, మాకు వయబిలిటీ లేదు అంటే వాళ్ళకు ఒక రిక్వెస్ట్ చేసే either Bengaluru are Chennai are వైజాగ్ని తీసేసో ఏదైనా చూసి ఒక ఫస్ట్ ఈ సెక్టర్ ఇవ్వండి, if it is viable then you can add to it for Chennai అన్నాడు. వాళ్ళు I think they have also help me and మీరు ఖచ్చితంగా మీ పుష్ లేకపోతే ఈరోజు సాధించే వాళ్ళు car. So we're very very happful. I think Anantapur, Kurnool వాళ్ళు అందరూ కూడా they are very happy about this. ఒకటి రామ్మోహన్ నాయుడు గారు ఒక రిక్వెస్ట్ ఏమంటే, మేము కూడా మన ఫ్లైట్లో మీతో పాటు వచ్చేటప్పుడు చైర్మన్ గారితో మీరు అన్నారు నైట్ ల్యాండింగ్ అంటే, జనార్దన్ రెడ్డి గారు అన్న ఇక్కడే ఉన్నారు. అది కర్నూలు ఎయిర్పోర్ట్ వచ్చి మన స్టేట్కి సంబంధించింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే నైట్ ల్యాండింగ్ పాసిబిలిటీ ఉంది, మేము ఇన్వెస్ట్ చేయగలుగుతామన్నారు. మీరు అన్న కోఆర్డినేట్ చేసి what is possible దాని దాంట్లో చూసి అది అది చేస్తే చాలా బాగుంటుంది రామ్మోహన్ నాయుడు గారు. ఎందుకంటే ఇది ఇండస్ట్రియల్ జోన్లో ఉంది and lot of industries are showing interest to come to Kurnool. Night landing కూడా ఉందంటే మార్నింగ్ వచ్చి నైట్ వెళ్ళిపోయే వాళ్ళకి, చార్టర్ ఫ్లైట్స్ వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. I request you to consider that also. Thank you sir, thank you.
ఈరోజు కర్నూలు నుంచి విజయవాడకు బయలుదేరుతున్నటువంటి ఇండిగో విమానాశ్రయం చే- పంపించినటువంటి ఇండిగో వారి సిబ్బందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నేను ఏదైతే కట్టానో, నేను కట్టినటువంటి ఎయిర్పోర్ట్లోనే ఈరోజు నా సోదరుడు రామ్మోహన్తో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మన ఇద్దరికి సంబంధించినటువంటి ఈ ఏవియేషన్ దాంట్లో అనుకున్నట్లు ఇంకా ఫ్లైట్లు కూడా చాలా దూరం ఇంకా కావాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రపోజల్స్ కూడా చాలా రోజుల నుంచి మళ్ళీ మనం కలుస్తున్నాము. త్వరలోనే కలిసినప్పుడు ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా మీకు ఇస్తాము. అదేవిధంగా ఇందాక భరత్ గారు చెప్పినట్టు నైట్ ల్యాండింగ్ కూడా కూడా ఒక ప్రాబ్లమే ఉంది ఇది ఇక్కడ. ఎందుకంటే రేపు ఇండస్ట్రియల్ హబ్లో రాబోయే కాలంలో ఫ్లైట్లన్నీ కూడా ఇక్కడ ల్యాండ్ చేసుకోవాలన్నా లేట్ అవర్స్లో వచ్చినా కానీ కూడా ఇక్కడ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మా రిక్వెస్ట్ ఒక్కసారి మళ్ళీ మీరు సెంట్రల్ గవర్నమెంట్కి తెలియజేసి అక్కడ మీరందరూ కూడా చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ఇది ఒక్కటే కాదు, మా ఫ్లైట్లు కూడా డైలీ ప్రతి ని- ఎందుకంటే టైమింగ్స్ కూడా మాకు ఉదయం ఇక్కడ పెడితే మార్నింగ్ ఆఫీస్ టైమింగ్స్కి అక్కడ వచ్చే విధంగా టైం అడ్జస్ట్ చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాము. మార్నింగ్ ఇక్కడ సెవెన్ థర్టీ ఎయిట్కి పెడితే అక్కడికి నైన్ నైన్ థర్టీకి చేరుకుంటాము. మళ్ళీ ఈవినింగ్ ఫ్లైట్ అక్కడ నుంచి ఇక్కడికి వస్తే పొలిటికల్ వాళ్ళకే కాకుండా అదేవిధంగా ఏదైతే ఈ బిజినెస్ వాళ్ళకు కూడా ఉదయం వచ్చి సాయంకాలం రిటర్న్ కావడానికి అవకాశాలు ఉంటాయి. ఇండిగో వాళ్ళకి మళ్ళీ ఒక్కసారి రిక్వెస్ట్ చేసి దాన్ని కన్సిడర్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.